అందరికీ హాయ్ అండి, నేను మీ చంద్రాని. ఇన్నాళ్ళు కామెడీ వీడియోలు చేశాను, మీరు నన్ను బాగా ఆదరించారు. ఇక నుంచి నేను ఒక document writer ని కాబట్టి ఒక ఆస్తి కొన్నప్పుడు దాన్ని ఎలా డీల్ చేయాలి, ఫస్ట్ ఏమేమి చూసుకోవాలి, ఆస్తుల భద్రత గురించి, రిజిస్ట్రేషన్ల గురించి, తర్వాత కుటుంబ ఆస్తిలో ఎలా భాగ పంపిణీలు, వాటి వివరాల గురించి, టోటల్గా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఒక ఆస్తుల గురించి వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ ఆస్తులు ఉండటమే కాదు, వాటిని కాపాడుకోవటం కూడా పెద్ద ఇదే పరిస్థితి అయిపోయింది. కాబట్టి అందరికీ మినిమం నాలెడ్జ్ ఉండాలి వాటి మీద. అంటే నా దగ్గరికి వచ్చిన పార్టీలు వాళ్ళకి తెలియక వాళ్ళ నష్టపోయిన విధానాలు, వాళ్ళు నా దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు నాకు వచ్చిన అనుభవాల గురించి చెప్తాను. మీకు ఏదైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్ల రూపంలో పెట్టండి, దాన్ని మళ్ళీ వీడియో రూపంలోనే నేను అందరికీ నివృత్తి చేయటానికి నా పరిజ్ఞానం మేరకు నేను సమాధానం చెప్తాను. ఓకే అండి, రేపటి నుంచి స్టార్ట్ అవుద్ది మన వీడియోలు. అందరూ మళ్ళా పాత సబ్స్క్రైబర్స్ అందరు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ చంద్ర.